అందరికీ నమస్కారం. నిన్న ఏడవ తేదీ రోజు ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పదిహేడు వేల మందికి మూడు నెలలుగా జీతాలు రానందుకు నిరసనగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిఎంఎన్హెచ్ఓ కార్యాలయాల ముందు, అదేవిధంగా హైదరాబాద్లోని డిహెచ్ కార్యాలయం, NHM డైరెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. సరే, ధర్నా నిర్వహించినటువంటి సందర్భంలో మేము గత మూడు నెలలుగా రానందుకు NHM డైరెక్టర్ గారిని కూడా కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ అంశం పైన ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి పదిహేడు వేల మందికి గత మూడు నెలలుగా జీతాలు రావటం లేదు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి ఈ ఉద్యోగులకు వెంటనే జీతాలు అందే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాయడం జరిగింది. కార్మికుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా, కమ్యూనిస్టు పార్టీ నాయకుడిగా వారు ఆ లెటర్ రాయడం జరిగింది. కానీ నిన్న సాయంత్రం ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి BJP రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి గారు అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ప్రకాష్ రెడ్డి గారికి మేము ఒకే విషయం తెలియజేయడం జరిగింది. మీరందరూ తెలిసిన వ్యక్తులు అయితే ఇంత పదిహేడు వేల మంది ఉద్యోగులకు, వారిని నమ్ముకున్నటువంటి వేలాది మంది కుటుంబాలకు ఎందుకు న్యాయం చేయాలని చెప్పి మీరు ఇంతకాలం ఆలోచించలేదు? మూడు నెలలుగా వాళ్ళు అర్ధాకలితో కొనసాగుతూ ఉంటే, జీవిస్తూ ఉంటే వారి సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి మీరు ఎందుకు ఆలోచించలేదు అని మేము మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాం. మీరు అంటా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, ఒక్కరున్నారు, ఆయన పదే పదే ఎగురుతున్నాడు అని ఆయన మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు గుంపులుగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? కనీసం పోయి ఈ ఎన్హెచ్ఎంలో ఉద్యోగ ఉద్యోగులు పదిహేడు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. మీరు మీరు అన్నట్టుగా మేము ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది డబ్బులు అని మీరు నమ్మకం ఉంటే మీరు వెళ్ళి మేము కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చాము, మీరు ఎందుకు వాళ్ళకి చెల్లించలేదని ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? ప్రకాష్ రెడ్డి గారికి నేను ఒకటే మాట సూటిగా మాట్లాడదలుచుకున్నాను. మేము మేము గత అనేక రోజులుగా అనేక విజ్ఞప్తులు NHM వాళ్లకు మేము రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. నిన్న ప్రకాష్ రెడ్డి గారు, BJP రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అసలు గుమ్మడికాయ దొంగ అంటే మీరే అనేది అర్థమైపోయింది. అందుకోసమే భుజాలు తడుముకుంటున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచే డబ్బులు రాలేదు అనేది మీకు బయటికి ప్రపంచానికి తెలిస్తే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాకనే మాకు ఆ విషయం అర్థమైంది. మేము అనుకున్నాం ఇంకా ఇట్లా కార్మికుల జీతాలు రాకపోతే ఖచ్చితంగా అందరం పోయి NHM డైరెక్టర్ కార్యాలయం దగ్గర బైఠాయిద్దామని చెప్పి మేము అనుకోవడం జరిగింది. మాకు అర్థమైందా నిన్న నువ్వు మాట్లాడిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే అసలు కూర్చోవాల్సింది NHM డైరెక్టర్ కార్యాలయం దగ్గర కాదు, BJP కార్యాలయాన్ని ముట్టడించాలి, BJP కార్యాలయం దగ్గర కూర్చోవాలి, BJP నాయకుల్ని ప్రశ్నించాలి. ఎందుకంటే రా కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి నాలుగు ఐదు రాష్ట్రాలకు నలభై రెండు శాతం NHM నిధులను మళ్ళీ మళ్లించి ఈ రాష్ట్రానికి మాత్రం ఎందుకు జీతాల కోసం ఎందుకు నిధులు ఇవ్వడం లేదు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు, ఓట్లు ఈ కేంద్ర ప్రభుత్వానికి అవసరం లేదా, BJP ప్రభుత్వానికి అవసరం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ స్పష్టంగా అన్ని రికార్డులు కూడా చూపిస్తూ ఉన్నాయి. మొత్తం ఫార్టీ టూ పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం NHM నిధులంతా కూడా ఐదు రాష్ట్రాలకే మళ్లించినటువంటి సందర్భం ఉంది. మేము కాదు చెప్తున్నది, సాక్షాత్తు ఈ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు రా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఈ మాకు రావాల్సినటువంటి రెండు క్వార్టర్స్ నిధులు రావట్లేదు. గతంలో నవంబర్ ఆరు తారీఖున ఒక లెటర్ కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈ ఎన్హెచ్ఎంకి సంబంధించినటువంటి నిధులు రాలేదు, రిలీజ్ చేయండి, థర్డ్ క్వార్టర్కి సంబంధించినటువంటి నిధులు రిలీజ్ రిలీజ్ చేయండి అని చెప్పి రాయడం జరిగింది. అదేవిధంగా థర్డ్ క్వార్టర్ అయిపోయింది, ఫైనాన్షియల్ ఇయర్ కూడా అయిపోయింది, ఫోర్త్ క్వార్టర్ కూడా అయిపోవస్తుంది, ఫైనాన్షియల్ ఇయర్ మార్చితో అయిపోతూ ఉంది. నిధులు రిలీజ్ చేయండి అని చెప్తే నిధులు రిలీజ్ చేయకుండా మళ్ళా ఉల్టా ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్న విషయాన్ని మీరు ప్రెస్ కాన్ మీ మాటల తర్వాత, మీ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి NHM ఉద్యోగులందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మేము చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు భవిష్యత్తులో ఒకవేళ ఇప్పటికి కూడా జీతాలు రాకపోతే, కేంద్ర ప్రభుత్వం గారు నిధులు విధించక అలాట్ చేయకపోతే తప్పకుండా రాబోయే రోజుల్లో BJP నాయకుల్ని గ్రామాల్లో తిరగనీయం, BJP కార్యాలయాలను ముట్టడిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మంత్రి గారు కాదండి, మీరు పోయి అడగండి. నిన్న మేము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా NHM డైరెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ కూర్చున్నాం. రెండు సార్లు NHM డైరెక్టర్ గారిని పోయి కలిసి మేము మాట్లాడడం జరిగింది. వారు ఉదయం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు వారు కూడా చెప్తున్నటువంటి మాట, ఉదయం నుంచి కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ సెంట్రల్ గవర్నమెంట్తోనే మాట్లాడుతున్నారు, వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు అనే మాట చెప్పారు. అదే ఆర్మీ కలిసినటువంటి సందర్భం కూడా ఉదయం నుంచి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉన్నాను. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సి ఉందని చెప్పి NHM డైరెక్టర్ గారే చెప్తున్నటువంటి మాట, అఫీషియల్గా ఆయన చెప్తున్నటువంటి మాట. దీన్ని కాదని చెప్పి మీరు ఏదో బుకాయించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాట్లాడే కార్మికుల కోసం మాట్లాడితే చేతనైతే మాట్లాడండి, లేకపోతే చేత కాకపోతే నోరు మూసుకొని ఉండండి. అంతేగాని మాట్లాడే వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తామంటే మాత్రం తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఊరుకోదు, మీకు తగిన గుణపాఠం చెప్తుంది. ఎందుకంటే మీకు మాకందరికీ అర్థమవుతుంది, కేంద్ర ప్రభుత్వానికి BJP ప్రభుత్వానికి కార్మికులు కార్మిక చట్టాలని అవసరం లేదనేది అర్థమైపోతుంది. గత అనేక సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్పులు చేసి కార్మిక హక్కుల్ని లేకుండా చేస్తూ ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మిక శ్రమనంతా దోసి, ఉద్యోగుల శ్రమనంతా దోసుకు దోచి పారిశ్రామికవేత్తలకు, బడా పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్పు చేస్తూ ఉంది. మీరు కూడా కార్మికుల పట్ల అలాంటి అక్కసునే వెళ్ళగచ్చు కక్కుతా ఉన్నారు. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు కార్మికుల కోసం మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే వారు చెప్పినటువంటి, సాంబశివరావు గారు చెప్పినటువంటి మాట ఒకటే ఒక మాట, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాలేదనే విషయం మీరు చెప్తా ఉన్నారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి నిజంగా నిధులు రాకపోయినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యోగులకు మీరు మేలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఉంది. ఈ NHM ఉద్యోగుల సమస్యను కూడా మీరు పరిగణలోకి తీసుకొని అర్థం చేసుకొని వాళ్ళ జీతాలు రిలీజ్ చేయండి అని చెప్పి మాత్రమే వాళ్ళు మాట్లాడడం జరిగింది. అందులో తప్పే ఉంటుందండి. తప్పు లేకుండా కావాల్చుకొని బట్టగాల్చి మీనేయాలనే ప్రయత్నం BJP వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఉల్టా దాడి, ఎదురుదాడి చేస్తున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము మీకు ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు ఎదురుదాడి చేస్తే ఖచ్చితంగా కార్మిక వర్గం ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి పదిహేడు వేల మంది మీకు తప్పకుండా ఎదురుదాడి చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు మారుకోరి మారుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మాట్లాడండి. మీరు సీనియర్ నాయకులు అని చెప్తా ఉన్నారు. కిషన్ రెడ్డి గారు ఎమ్మడే తిరుగుతారని చెప్తా ఉన్నారు. మీరు మా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు తెలియజేయండి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయండి. తెలియజేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి NHM నిధుల్ని రాబట్టండి. కార్మికులకు జీతాలు, ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటట్టుగా చర్యలు తీసుకోండి. చాలీ చాలని జీతాలతో ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చాలా కాలం నుంచి పనిచేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇనిషియేట్ చేసి సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇనిషియేట్ చేసి డైరెక్షన్ ఇవ్వాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ NHM ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మీరు ఎందుకు డైరెక్షన్ ఇవ్వలేకపోతున్నారు? మీ పాలసీ మొత్తం అందరినీ ప్రైవేటైజ్ చేయాలనే పాలసీ నడుస్తూ ఉంది. కాబట్టి మీరు అలాంటి డైరెక్షన్ ఇవ్వలేకపోతా ఉన్నారు. అదేవిధంగా జీతాలు కూడా సక్రమంగా చెల్లించేందుకు నిధులు కూడా ఇవ్వలేక ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వడం లేదు. ఇదంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోండి, మీరు ఖచ్చితంగా మాట్లాడి రాబో రోజుల్లో నిధులు రాబట్టి ఉద్యోగులకు జీతాలు వచ్చే విధంగా తగు చర్యలు తీసుకొని పోతే భవిష్యత్తులో తగినటువంటి గుణపాఠం BJP ప్రభుత్వానికి తీసి చూడాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తాం.